Bigg boss season నైన్లో వైల్డ్ కార్డ్స్ వచ్చాక సీన్ మారిపోయింది. ఆల్రెడీ హౌస్లో ఉన్న కంటెస్టెంట్స్ మధ్య కూడా దూరం పెరిగే పరిస్థితి వచ్చింది. వచ్చిన వైల్డ్ కార్డ్ కంటెస్టెంట్స్ అంతా కూడా హౌస్ మేట్స్ని సెపరేట్ చేసే పనిని పెట్టుకున్నారు. ఆల్రెడీ భరణికి క్లోజ్గా ఉన్న thanuja, దివ్యలను దూరం చేసే పనుల్లో ఉన్నారు. ఇటు రీతు, డీమోన్ పవన్ల మీద కన్నేసి ఉంచారు. హౌస్లో ఫైర్ మూమెంట్స్ చాలా ఉంటున్నాయి. ముఖ్యంగా divvela madhuri మాత్రం ఏ విషయంలో కూడా తగ్గట్లేదు. ఆల్రెడీ ఫుడ్ మానిటర్ దివ్యతో గొడవ జరిగింది. దానికి కొనసాగింపుగా ఆ గొడవ కొనసాగిస్తూనే ఉన్నారు. హౌస్లో వైల్డ్ కార్డ్స్గా వచ్చి తన డామినేషన్ చూపిస్తున్నారు మాధురి. తనతో మాట్లాడాలంటేనే భయపడే పరిస్థితి వచ్చింది. అయితే దివ్య ఆమె విషయంలో ఎక్కడా తగ్గట్లేదు. మరోపక్క రీతు కూడా మాధురి గొడవకి దిగింది. నైట్ పడుకున్న తర్వాత గుసగుసలు వద్దని మాధురి హౌస్ మేట్స్కి ఒక తీర్మానం పెట్టగా అది బిగ్ బాస్ రూల్లో లేదని రీతు అన్నది. ఆ విషయంలో రీతు, మాధురి వాదులాట జరిపారు. రీతు, మాధురి ఇద్దరు కూడా ఎక్కడా తగ్గలేదు. అయితే హౌస్లో మాత్రం వైల్డ్ కార్డ్స్ వచ్చాక ఎక్కువ వినిపిస్తున్న వాయిస్ అయితే మాధురిదే అని చెప్పాలి. ఆమె ఫైర్ ఫైర్స్ the fire అన్న రేంజ్లో ప్రతి విషయంలో గొడవ పడుతున్నారు. ఆల్రెడీ హౌస్లో రియల్ ఫైట్స్ జరుగుతుంటే అది చాలదా అన్నట్లుగా సంజన, మాధురి ఒక స్టిక్కర్ ప్రాంక్ గొడవ చేశారు. ఆ విషయంలో హౌస్ అంతా కూడా షాక్ అయ్యారు. వైల్డ్ కార్డ్స్లో వచ్చిన మిగతా వారిలో ఆయేషా కూడా కిచెన్లో ఒక బేసిక్ క్లీన్ చేయలేదని reethu choudhary మీద గొడవ పడింది. కావాలని రీతుకి దగ్గరైన డీమోన్ పవన్తో డ్యాన్స్ చేసింది. హౌస్లో ఉన్న బంధాలను బ్రేక్ చేయాలనే ఉద్దేశంతోనే పెద్ద ప్లాన్తోనే ఆయేషా ఇలా చేస్తుందని చెప్పవచ్చు. ప్రస్తుతం హౌస్లో టాస్కుల కన్నా ఈ గొడవలే మెయిన్ హైలైట్ అవుతూ వస్తున్నాయి. మరోపక్క భరణి, thanuja, దివ్యల మధ్య డిస్కషన్ జరుగుతున్నాయి. దివ్య భరణి దగ్గర thanujaని బ్యాడ్ చేయాలని తన ప్రయత్నాలు కొనసాగిస్తూనే ఉంది.